జగన్మోహన్ రెడ్డి.
మచిలీపట్నంలో పేర్ని కిట్టు గారు గెలుస్తారంటారా, కొల్లు రవీంద్ర గారు గెలుస్తారంటారా?
కిట్టు గారు 14,000 చిల్లర మెజార్టీ వస్తుంది.
కిట్టు గారు భారీ మెజార్టీతో గెలుస్తారంటారా?
14,700 మెజార్టీ వస్తుంది.
14,000 మెజార్టీతో గెలుస్తారా? అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు బాబాయ్?
వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళ నాన్నగారు కూడా గుడ్విల్లు, ప్రతి ఒక్కరికి కరోనాలో ఉపయోగపడ్డారు. ఆయన ప్రతి ఒక్కరికి మానవతా దృక్పథం చేస్తారు. కిట్టు గారు కూడా కష్టపడి కుర్రాడైనా ప్రతి ఇంటికి తిరుగుతున్నాడు. కరోనా టైంలో బాగా ఉపయోగపడ్డాడు. ప్రతి ఒక్కరిని ఆదుకుంటాడు. పిలిస్తే పలికే వ్యక్తి.
జనసేన టీడీపీ యొక్క ప్రభావం ఉండొచ్చు, ఉండకపోదంటారా?
జనసేన టీడీపీ అనేది కామన్గా ఇప్పుడు జనసేనకి ఇస్తే టీడీపీ వాడు చేయడు, టీడీపీ వాడు ఇస్తే జనసేన చేయడు. ఒకడు వాడు పోట్లాడుకుని మళ్ళీ కిట్టు గారిని గెలిపిస్తారు.
ఈసారి వారిద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, విడివిడిగా పోటీ చేయట్లేదు గతంలాగా.
గతంలో పోటీ చేయకపోతే నీకు సీటు పోతే నీకు బాధ అనిపిస్తుందా? ఆపోజిషన్ చేస్తా ఉంది.
సార్, మిత్రపక్షంగా రెండు పరస్పరం అనుబంధంగా ఉన్నాయనుకుంటున్నారు కదా, సపోర్ట్ చేసుకుందాం అనుకుంటున్నారు కానీ వ్యతిరేకంగా పోటీ చేయట్లేదు కదా.
ఎవరికాడే నా అనుబంధంగా కనబడతారు. ఇప్పుడు నువ్వు ఏదో 100 రూపాయలు నాకు ఇస్తానంటావా? తీసుకుంటే నేను తీసుకుంటానా? ఇస్తావా నువ్వు?
రాజకీయ అనుభవం లేనటువంటి పేర్ని కిట్టు గారు ఆల్రెడీ మంత్రిగా చేసినటువంటి కొల్లు రవీంద్ర గారి మీద ఎంతవరకు గెలిచే అవకాశం ఉందంటారు?
రాజకీయ అనుభవం లేకపోతే వాళ్ళ కుటుంబమే రాజకీయ కుటుంబం. కొత్తగా రాజకీయ అనుభవం ఎందుకు వాళ్ళకి? పేద ప్రజల నుంచి వాళ్ళ తాతగారు వచ్చేప్పటికి కార్మికుల నుంచి వచ్చిన వ్యక్తి, వాళ్ళ నాన్నగారు వచ్చేప్పటికి పేద ప్రజలు అనుసంధానం. ఆయన అంతకన్నా మంచి పేద ప్రజలు ఉపయోగపడుతున్నాడు.
పేర్ని కిట్టు గారికి కేవలం వారసత్వ లక్షణాలు ఉన్నాయి కానీ నాయకత్వ లక్షణాలు లేవని చెప్పి చాలా మంది అభియోగిస్తున్నారు. దానికి మీరు ఇచ్చే స్పందన ఏంటి?
నాయకత్వం ఇప్పుడు వారసత్వం నుంచి నాయకత్వం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ తండ్రి పుట్టిన బిడ్డకి వాళ్ళ బ్లడ్ వస్తుంది తప్ప పక్కన బ్లడ్ రాదు కదా. అదేవిధంగా వారసత్వం మీద ఆయనకి రాజకీయం ఊరిని ఆయన కళ్ళ ముందు ఉంటుంది.
బందరు యొక్క అభివృద్ధి ఎవరి హయాంలో ఎక్కువ ఉందంటారు? అంటే వైసీపీ హయాంలోనా, టీడీపీ హయాంలోనా?
పేర్ని నానిగారు
బందరు యొక్క చిరకాల వాంఛ అయినటువంటి పోర్ట్ అనేది ఇంకా సాకారం కాలేదు. గతంలో 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఈసారి కూడా అధికారంలో ఉన్నా కూడా మొత్తం కలిపి 2 దశాబ్దాలు చేసినా కానీ మన యొక్క పోర్ట్ అనేది సాకారం చేయలేదు. కానీ ఎంతో కొంత అభివృద్ధి రోడ్ల పనులు కానీ టీడీపీ హయాంలో బాగా జరిగినాయి అని చెప్పి చాలా మంది అభియోగిస్తున్నారు. సో దానికి మీరు స్పందన ఏంటి?
ఇవాళ పోర్టు అనేది ఇవాళ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం, బాలశౌరి గారు, పేర్ని నాని గారు పోరాట ఫలితమే ఇవాళ పోర్టు అనేది వాళ్ళ ఇంతవరకు వస్తుంది. ఏదో ఇప్పుడు ప్రతిరోజు ఒక శంకుస్థాపన చేశారు, వెళ్ళారు, ఒక రాయి వేశారు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు గత ప్రభుత్వాలు. ఇవాళ కనపడుతుంది కదా, ట్రాక్టర్లు లారీలు వెళ్తాం, అక్కడ కడతాం, జనానికి తెలుసు కదా, ప్రతి ఒక్కడికి తెలుసు.
కొండలను బద్దలు కొట్టి అవే రాళ్ళని తీసుకెళ్లి సముద్ర నీళ్ళలో వేస్తున్నారు చెప్తే పోర్ట్ అనేది ఇంకా నిర్మించలేదని చెప్పి గట్టిగా అభియోగిస్తున్నారు. సో ఆ అభియోగానికి మీరు ఇచ్చే స్పందన ఏంటి?
రామేశ్వరం వంతిని ఎవడు వేయలేడు అనుకున్నారు.
రైలు మీద వెళ్ళాలనుకున్నారు. కొండలన్నీ రామేశ్వరం ముందు సంవత్సరాలు వేసిన తర్వాత వంతెన అయింది. అదేవిధంగా నాన్నగారు వంతెన కట్టిస్తున్నాడు, పోరాడతాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పోర్టు వస్తుంది.